సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలంలో వెలసి ఉన్న పాలపాటిదిన్నె ఆంజనేయ స్వామి దేవాలయం శ్రావణమాసంలో భక్తులతో నిండిపోతుంది. ఈ ఆలయం ఎన్నో ప్రత్యేకతలు ఉన్న ఈ పాలపాటిదిన్నె ఆలయంపై లోకల్ 18 అందిస్తోంది ప్రత్యేక కథనం.
ఎచ్చట ఎచ్చట రఘురామ కీర్తనం, అచట అచట హనుమాన్ నర్తనం అనే విధంగా శ్రావణమాస మహోత్సవాలు ప్రారంభమవుతున్న శుభ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా శ్రీ పాలపాటి ఆంజనేయ స్వామి విశేషమైన పూజలు 25 నుంచి ప్రారంభమయ్యి రేపు నెల ఆగస్టు 26 వరకు కొనసాగుతాయి. అదేవిధంగా 50 మంది భక్తులు కూర్చున్నటువంటి వారి స్వాగతం. శ్రీ పాలపాటి ఆంజనేయ స్వామి పూజ విశేషాలు ఎంతో అమోఘమైనవి. పాలపాటి ఆంజనేయ స్వామి పూజ అత్యంత ఆంజనేయ స్వామి వారు అత్యంత మహిమాన్వితుడు. ఆయన కోరిన కోరికలు వెంటనే కోరుతున్నట్లే సంతాన ప్రాప్తి అయితేనేమి, అదే విధంగా సత్య ప్రమాణాలు అయితేనేమి, ప్రతి విషయంలో కూడా ఆంజనేయ స్వామి వారు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయన కొలిస్తే ఎంతో మందికి సంతానం కలిగినారు. అదే విధంగా సత్యం కోరి ప్రమాణం చేయాలని వస్తే ఇక్కడికి వస్తారంటే ఎటువంటి నేరాలు చేసిన వాళ్ళైనా పాలపాటికి వచ్చేస్తే వాళ్ళు ఒప్పుకోవడం జరుగుతుంది. అట్లా ఒప్పుకోకపోతే 3 రోజులు టైం ఇస్తాము. 3 రోజుల టైం లోపల వాడు చాలా మంది ఒప్పుకుంటారు. మహిమాన్వితుడు శ్రీ పాలపాటి చాలా మహిమలు ఉన్నాయి. పూర్వము కృష్ణదేవరాయల కాలంలో కరువు సంభవిస్తే ఆనాటి పాలకులైన నెల్లూరు కాటమరాజు వారు, అదేవిధంగా కృష్ణదేవరాయల వారి కాలం వారు అప్పుడు 14వ శతాబ్దంలో పునః ప్రతిష్ఠ చేసినారు. నాటి నుంచి నేటి వరకు శ్రీ పాలపాటి ఆంజనేయ స్వామి ఎంతో మహిమలు కలిగి కోరిన కోరికలకు పెట్టింది పేరు. ఇక్కడ సత్యప్రమాణం చేసిన వాళ్ళైతేనేమి కోరికల పరిష్కారం ఉంది. కోరికల పరిష్కారం స్వామివారి కుడివైపున పుష్పాలు ఇస్తే ఆ కార్యం జరుగుతుందని, విజయం అవుతుందని, ఎడమవైపునిస్తే కాదని ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆ నిజానిజాయితీలను బట్టి ఈ భక్తులంతా భక్త జనం అంతా వచ్చేసింది. అదే విధంగా ఇక్కడ ఈరోజు అన్నదానం సందర్భంగా శ్రీయుతులు గౌరవనీయులు మొదటి వారము కదిరి శాసనసభ్యులు శ్రీయుతులు కందికుంట వెంకటప్రసాద్ గారు ఆధ్వర్యంలో ఈ రోజు అన్నదానం జరుగుతున్నది. అదే విధంగా మూడో వారం వచ్చేసి శ్రీ ప్రగతి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ గారు అన్నదానం చేస్తారు. వాటి నుంచి 4 ఈసారి 5 శనివారాలు వచ్చినాయి. భక్తులు విశేషంగా దర్శించుకోండి. దర్శించుకున్నందువల్ల వారికి ఆ పాలపాటి ఆంజనేయ స్వామి ఎల్లవేళలా ఆశీస్సులు ఉండాలని వారికి, వారి కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, 50 మంది పాలపాటి ఆంజనేయ స్వామి భక్తులకు పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఎచ్చట ఎచ్చట రఘురామ కీర్తనం, అచ్చట అచ్చట హనుమాన నర్తనం అన్నట్లుగా కొనసాగుతుంది. దినదిన అభివృద్ధి జరుగుతున్నది.